ఈ జంజం గారు ఫోన్ చేశాడు, అడుగుదాం. చాలా కాలకర. అరే జంజం, బానవా? చాలా కాలానికి ఫోన్ చేసావు. ఆ, అక్కడే ఉన్నావా? ఆ, ఆ, ఏదో అలా గడిచిపోతుంది కార్యక్రమాలు. ఆ గుడికి వెళ్ళడం లేదా ఆ లైబ్రరీకి వెళ్ళడం, ఏయో కార్యక్రమాలు. ఆ, సాయంత్రం ఈవేళ సాయంత్రం ఫైవ్ స్టార్ హోటల్ ఓపెనింగ్కి వెళ్ళాలి. ఫైవ్ స్టార్ హోటల్ ఓపెనింగ్కి వెళ్ళాలి ఇవాళ సాయంత్రం ఆరు గంటలకి. ఆ, ఆ, నేనేం ఎదిగిపోలేదురా బాబు, నేనేం ఎదిగిపోలేదు, మామూలుగానే ఉన్నాను. నువ్వు అడిగావు కదా, మరి చెప్పాలి కదా. ఫైవ్ స్టార్ హోటల్ ఓపెనింగ్కి సాయంత్రం ఆరు గంటలకు వెళ్ళాలా. ఆ, ఆ, ఏదో మరి అలా జరుగుతున్నాయి కార్యక్రమాలు. డెవలప్ డెవలప్లో ఏం లేదురా, మామూలుగానే ఉన్నాను. నువ్వు డెవలప్ డెవలప్ అయిపోయానంటావేంటి? నేనేం డెవలప్ అవ్వలేదు, డెవలప్ అవ్వలేదు. అంటే ఆ, హోట- ఫైవ్ స్టార్ హోటల్ ఓపెనింగ్ చేసేంత కెపాసిటీ వచ్చేసిందా నీకన్నా? ఓయ్ <laughs> తెంగరోడా, నేను ఏమన్నాను రా? సాయంత్రం ఆరు గంటలకు ఫైవ్ స్టార్ హోటల్ ఓపెనింగ్కి వెళ్ళాలి అన్నాను. ఓపెనింగ్ వెళ్ళాలంటే ఓపెనింగ్ నేను చేయడం కాదురా బాబు, ఓపెనింగ్ ఎమ్మెల్యే గారు చేస్తున్నారు, నేను చూడటానికి వెళ్తానని చెప్తున్నాను. అబ్బో మనకు అంత రేంజ్ అయ్యో రాదురా బాబు, మనకు అంత రేంజ్ ఎక్కడరా? మనకు ఫైవ్ స్టార్ హోటల్ ఓపెనింగ్ చేసే అంత రేంజ్ రావాలంటే అమ్మో పోలే. అలాగైనా నువ్వు నన్ను గుర్తుపట్టావు. <laughs> ఉంటానా మరి? ఫైవ్ స్టార్ హోటల్ ఓపెనింగ్కి వెళ్ళాలి సాయంత్రం, ఇంకెంత టైం లేదు, మేకప్ అయ్యి ఉంటానే. బలేరా బలే బలే ఉంటాను. ఈడు మన కెపాసిటీని పెంచేస్తున్నాడు, చూద్దాం.